బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా. సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహమును అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితిని, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితిని. రాసిగా సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాసిగా సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని. ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. స్థిరముగా శ్రీ కడలియందు వెలసితివమ్మా, స్థిరముగా శ్రీ కడలియందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా.